కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. నల్లపరెడ్డి నోటి దోలతో YCPకి తలనొప్పా విషయం ఏంటో తెలియజేస్తాను. దానికంటే ముందుగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆ వ్యక్తి పైన మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. సో ప్రధానంగా అక్కడ ఏంటి అంటే మొట్టమొదటి నుంచి కూడా కాంగ్రెస్కి, ఆ తర్వాత ఇప్పుడు YCPకి మంచి ఫేవర్ ఉన్న నియోజకవర్గాలు అవి. ఆ 10 నియోజకవర్గాలు కూడా. అటువంటి 10 నియోజకవర్గాల్లోనూ 10 నియోజకవర్గాలు ఓడిపోయిందంటే మొన్న ఎన్నికల్లో వీళ్ళపైన ప్రజలు ఎంత వ్యతిరేకతతో ఉన్నారో అర్థం చేసుకోండి. ఇప్పుడు అది చాలదు అన్నట్లుగా ఈ కోవూరు సంబంధించిన ఉన్నారు కదా వైసీపీ నాయకులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు, అసలు ఆయన వ్యాఖ్యలు ఎందుకు చేశారు, దానికి ముందే జరిగింది అనేది కూడా మీకు తెలియాలి. సో ఇదే కోవూరు ఎమ్మెల్యే అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, సో ఆవిడ ప్రస్తుత ఎమ్మెల్యే కదా, ఆవిడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఉద్దేశించి ఒక వ్యాఖ్య చేశారు. ముందుగా ఆవిడ ఏం వ్యాఖ్య చేశారు ఒకసారి వినండి.
అవినీతి. అతను పీజీ చేసింది అవినీతిలో. నేను నీతి నిజాయితీలో నువ్వు ఎక్కడ చేయబెడితే అక్కడ అవినీతి. అతను పీజీ చేసింది అవినీతిలో. నేను నీతి నిజాయితీలో పీజీ చేశాను. అవును, నేను రాజకీయ అజ్ఞాన్నే. ఎందుకంటే నాకు రాజకీయం తెలీదు. రాజకీయం అంటే 60 అడుగులు గుంతలు తవ్వి గ్రావెలు ఎత్తేసి దాంట్లో ఇద్దరు పిల్లలు పడి చనిపోయినా దానికి కారణమైన ఒక ఎమ్మెల్యే అంత జ్ఞానం నాకు లేదు. కాబట్టి నేను రాజకీయ అజ్ఞాన్ని.
విన్నారు కదా, ఇది అంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అవినీతిలో పీజీ చేశాడు అని చెప్పేసి ఈవిడ అన్నారు. సో ఇక్కడ గమనించండి, ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సో ఈ ముగ్గురు కూడా వైసీపీ కూడా లేక మొన్నటిదాకా, సో ఇప్పుడు వీళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి జాయిన్ అయ్యారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరు భార్యాభర్తలు. సో ఆయన ఎంపీ, ఈవిడ ఎమ్మెల్యే. అయితే ఇప్పుడు ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాత్రం వైసీపీలోనే ఉన్నాడు. సో ఇక ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకోవడం ప్రారంభమైంది. సో ముందుగా ఈవిడ ఈ అవినీతికి సంబంధించిన అంశాలను లేవనెత్తారు. సో ఇక్కడ ఈవిడ లేవనెత్తిన అంశం ఏమైనా తప్పు ఉందా? అవినీతి చేసావు అన్నప్పుడు ఒకవేళ ప్రసన్న కుమార్ రెడ్డి రియాక్ట్ అవ్వాల్సిందేంటి? నేను కాదు నువ్వు చేస్తున్నావు అవినీతి అని చెప్పేసి ఆయన కూడా ఇద్దరు ఎవిడెన్స్లు బయట పెట్టి ప్రజల ముందు ఉంచితే ప్రజలు అర్థం చేసుకుంటారు ఎవరు అవినీతి చేసారు ఏంటి అని. అదే కదా కావాల్సింది. కానీ ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏం చేశాడంటే ఆయన కూడా ఈవిడ పైన అనుచితమైన వ్యాఖ్యలు, వ్యక్తిత్వ హననం. ఒకసారి ఈయనేం మాట్లాడాడు వినండి.
మెస్లో పిహెచ్డి నేర్చుకున్నాం.
తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నావు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈమె చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కు పచ్చలారని అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు.
విన్నారు కదా. ఇక్కడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏం చేశాడంటే కొంచెం వ్యక్తిగతంలోకి వెళ్ళాడు. సో వ్యక్తిగతాలు అనేది అవసరమా? సో ఆ వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళే కదా వైసీపీ ఇంత ఘోరమైన ఓటమిని మూట కట్టుకుంది. ఒకప్పుడు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు సతీమణి గురించి మాట్లాడి మరి ఆ విధంగా వాళ్ళు మాట్లాడటం వల్ల ఎంత డ్యామేజ్ అయింది. దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ ఆయన పెళ్ళిళ్ళ గురించి కానీ డైరెక్ట్గా సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడారు. సో దానివల్ల ఫలితాలు ఏ విధంగా మారి అనేది అర్థం చేసుకోవచ్చుగా. మామూలుగా కాదు, ప్రజలు ఈడ్చి కొట్టారు ఒక్కొక్కరిని. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారా, లేకపోతే ఇంకో నాయకులు మాట్లాడారా, ఎవరు మాట్లాడారా, అంబటి రాంబాబు మాట్లాడాడా, ఇవన్నీ చూడాల, మొత్తాన్ని ఈడ్చి కొట్టారు. సో అప్పుడు ఏం చేయాలి? ఆ ఓటమికి గల కారణాలు ఏంటో సమీక్షించుకొని భవిష్యత్తులో ఎట్లాంటి పునరావృతం కాకుండా తీసుకోవాలి మరి వీళ్ళు. కానీ వీళ్ళు పాటిస్తారా? పాటించరు. వీళ్ళు ఇంకా డ్యామేజ్ అయ్యేలాగానే మాట్లాడుతున్నారు. ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏమంటున్నాడు, నువ్వు ఎక్కడెక్కడ పీజీ చేసావో నాకు తెలుసు అని చెప్పేసి అని, అదేంటది పిహెచ్డీలు అని చెప్పేసి రేణిగుంట మెస్లో చేసావు, హైదరాబాద్లో చేసావు, అక్కడ చేసావు, ఇక్కడ చేసావు అని చెప్పేసి చివరికి వాళ్ళ భార్యాభర్తలకు సంబంధించిన దాని గురించి కూడా మాట్లాడి బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నావు, అలా చేసావు, ఇలా చేసావు, ఇంకా ఇంకా కొన్ని మాటలు మాట్లాడాడు. కానీ మనకు కొంచెం సంస్కారం ఉంది కదా, మాట్లాడకూడదు అవన్నీ. సో ఇక్కడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు ఎంత వ్యక్తిగతమైన మాటలు అండి అవి, వ్యక్తిత్వ హననం కదా. వాళ్ళ జీవితాలు వాళ్ళ ఇష్టం, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఏదో చేసుకున్నారు, భార్యాభర్తలు కలిసి ఉంటారో విడిపోతారో ఎవరైనా కావచ్చు అది. సో వాళ్ళకున్న కుటుంబ పరిస్థితులు ఒక రకంగా ఉంటే అవి దానివల్ల ప్రజలకు ఏమైనా నష్టమా? లేదు కదా. సో అదేమిటి అంటే ఈయన ఇంకో మాట అన్నాడండి, నన్ను అడుగుంటే ముక్కు పచ్చలారని పొడుసు పిల్లని తీసుకొచ్చి చేసేవాడిని అది చెప్తున్నాడు. అంటే ఈయన ఏమన్నా ఒక విధంగా పెళ్ళిళ్ళు పేరేలాగా ఏమన్నా పెళ్లి చేస్తారా, లేకపోతే వాళ్ళిద్దరికి అంత మంచి స్నేహ సంబంధాలు ఉంటే పోనీ ముక్కు పచ్చలారని పిల్లల్ని తీసుకొచ్చి చేస్తారంట. అంటే ప్రశాంత్ రెడ్డి గారిని మాత్రం చేసుకోకూడదనే ఉద్దేశం. అంటే ఆవిడని అవమానించినట్లే కదా. అసలు ఆయనకి ఎందుకు ప్రభాకర్ రెడ్డి గారు ఎవరిని చేసుకుంటే ఏంటో. సో పోనీ ఇది ఎప్పుడు సంగతి ఏంటి, ఇప్పుడు మాట్లాడతాం ఏంటి? ఇన్ని సంవత్సరాలు వాళ్ళకి ఏమైనా కొత్తగా పెళ్ళి అయిందా? అరే అరే అనవసరంగా నువ్వు వాళ్ళని పెళ్లి చేసుకున్నావు అని చెప్పేసి అంటానికి కొన్ని దశాబ్దాలు గడిచిపోయిన తర్వాత ఇవాళ టింగుమంట బయటకు వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే ఏముంటుంది? దానికి తగినట్టుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొంతమంది, మరి ఇప్పుడు వైసీపీ వాళ్ళకే కాదు వీళ్ళకి బీపీలు వచ్చి ఉంటాయి, వీళ్ళు వెళ్ళి అటాక్ చేశారు. సో ఇప్పుడు అటాక్ చేయటం దాన్ని ఏమనాలి మనం? ఖచ్చితంగా ఖండించాలి.
అది వైసీపీ వాళ్ళ TDP వాళ్ళ కాదు. వైసీపీ పైన TDP వాళ్ళు చేసినా, TDP వాళ్ళ పైన వైసీపీ వాళ్ళు చేసినా ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ఏం జరుగుతుంది అసలు? సో ఇప్పుడు ఈ దాడులను పెంచి పోషించింది వైసీపీ అనుకుంటే దాన్ని ఇప్పుడు కంటిన్యూ చేస్తుంది కూటమి అని చెప్పేసి అనుకోరా? సో దానికి కావాలి అంటే నిజంగా అవినీతికి చక్రవర్తి అని చెప్పేసి అన్నారు కదా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని, నిరూపించండి, సాక్ష్యాధారాలు బయటకు తీసుకురండి, అప్పుడు లోపలేయండి. అంతేగాని భౌతిక దాడులు అనేవి ఎటువంటి సందేశాలు ఇస్తున్నాయి? పోనీ ఇక్కడ చాలా స్కెచ్ ఉందండి, సాదాసీదా స్కెచ్ కాదు. ఏంటి అంటే ఇట్లా రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడితే ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఈ దాడులు జరుగుతాయి. ఈ దాడులు జరిగిన తర్వాత ఇదిగో చూసారా, ప్రతిపక్ష నాయకులకి భద్రత లేదు, వీళ్ళు రౌడీ మూకలను పెంచి పోషిస్తున్నారు అని చెప్పేసి ప్రభుత్వాన్ని నిందించడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా రెచ్చగొట్టి భౌతిక దాడులు చేసేలాగా ప్రయత్నం చేశారు అని చెప్పేసి అనుకోవాలా? లేదు, నిజంగానే రౌడీయిజం దాడులు చేసే సంస్కృతి తెలుగుదేశం పార్టీది అయితే ఇంతకాలం చేయకుండా సంవత్సరం తర్వాత వచ్చి ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పైన ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది అంటే ఆయన మాట్లాడిన మాటలుగానే కదా. అంటే దాడి చేయటం నేను సమర్థించట్లా. వాళ్ళు అంటున్నారు చూసారా, కావాలని దాడులు చేస్తున్నారు అంటున్నారు, దానికి నేను మాట్లాడుతున్నాను. కావాలని దాడులు చేసే లెక్కైతే అధికారంలోకి వచ్చిన ఒక నెల రోజుల లోపలే దాడులు చేసేవాళ్ళు ప్రతి ఒక్క నాయకుల పైన, వాళ్ళ పైన. కానీ వీళ్ళు కావాలని రెచ్చగొట్టి ఆ రకంగా దాడులు చేసేలాగా పురిగొల్పుతున్నారు అని చెప్పేసి అనుకోవాలా? అఫ్ కోర్స్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు అని చెప్పేసి అప్పుడు పట్టాభి బో డీకే అని అన్నాడు కదా, అది యాక్చువల్గా పట్టాభి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అన్న పదం కాదు, ఆయన వేరే వ్యక్తిని ఉద్దేశించి చెప్పానని చెప్పేసి ఆయన అన్నా కానీ లేదు లేదు జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారు, నన్నే అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆపాదించేసుకున్నారు అని చెప్పేసి పట్టాభి అన్నాడు. సరే what ever, సరే అది జగన్మోహన్ రెడ్డి గారినా లేకపోతే ఇంకొకరినా ఎవరినన్నా కానీ ఆ పదం తప్పు కాబట్టి సరే దానికి కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అది వేరేగా ఉండేది. అక్కడేం చేశారు? భౌతిక దాడులు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన ఇష్టానురీతిగా ఆఫీసును ధ్వంసం చేసేసి వాళ్ళని భయాందోళనకు గురి చేశారు. సో దీన్ని సమర్థించుకునేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? మా అభిమానులకి కార్యకర్తలకు కొంతమందికి బీపీలు వచ్చినాయి అని చెప్పేసి ఆయన అన్నారు. సో ఇప్పుడు అప్పుడు బీపీలు వచ్చినాయి, వీళ్ళకి బీపీలు వచ్చినాయి. సో అప్పుడు వాళ్ళు దాడి చేశారు, ఇప్పుడు వీళ్ళు దాడి చేశారు, సరిపోయింది అనుకుంటే తప్పండి. అప్పుడు వాళ్ళు దాడి చేశారు, అది తప్పుగా ప్రజలు భావించారు కాబట్టి ఆ మూలన కూర్చోబెట్టారు వాళ్ళని. సో ఇప్పుడు వీళ్ళు కూడా దాడులకు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రజలు అవి గుర్తుంచుకుంటారు. అయితే వాళ్ళ తరహాలో వాళ్ళ రేంజ్లో లేదు కదా అని సమర్థించుకోవచ్చు, కానీ ఎటువంటి దాడులైనా ఏ తరహా ఏ రేంజ్ అయినా సరే దాడులు అనేది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు, అవి విరుద్ధం ప్రజాస్వామ్యానికి. సో ఇక్కడ ఇలా అనేక రకాలైన పరిస్థితులు తీసుకొస్తా ఉన్నారు. సో ఇప్పుడు ఏదైనా సరే వ్యక్తిగతాలు, పెళ్ళిళ్ళ విషయాలు, ఇవన్నీ ఎందుకండి? మీకు రాజకీయంగా సరే ప్రత్యర్థులైతే రాజకీయపరమైన విమర్శలు చేసుకోండి. ఇంట్లో భార్యల జోలికి, భార్యల వ్యవహారాల జోలికి వెళ్ళటం ఏంటి అసలు? సో ఇలా అనేక రకాలుగా ఇప్పుడు మహిళల్ని కించపరిచి మాట్లాడితే ఎంత దరిద్రంగా ఉంటుంది, ఎంత క్రైమ్ అది. సో వీళ్ళకి అర్థం కావట్లేదు, ఏంటో తెలియట్లా. సో ఇప్పుడు మొన్న కూడా హైకోర్టు చెప్పింది కదా, సోషల్ మీడియాలో పోస్టులకి లేకపోతే వాటికి ఏం ఉండవు అని చెప్పి. సో ఇట్లా అనుచిత వ్యాఖ్యలకి పెద్దగా కేసులు పెడతానికి కూడా ఏం ఉండవు. సో ఇంకేముంది, కేసులు పెడతానికి ఏమి లేదు కాబట్టి మన ఇష్టారీతిగా రెచ్చిపోవచ్చు అని చెప్పి సంకేతం అనుకోవాలా? హైకోర్టు చెప్పింది ఏంటి? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసుకుంటే ఎవరిని ఏదైనా తిట్టచ్చు, వాక్ స్వాతంత్రం కింద వచ్చేస్తుంది, దాని మీద కేసులు ఉండవు అని చెప్పేసి చెప్పారనుకుంటున్నారా? తప్పు చేస్తే తప్పు తప్పుగానే పరిగణిస్తారు, ఒకవేళ తప్పు చేయకపోతే దాన్ని వాస్తవంగానే పరిగణిస్తారు. అంతేగాని మొన్న ఆ విధంగా లాయర్లకి కోర్టులకి ఈ రకంగా చెప్పారు అని చెప్పేసి, సారీ ప్రధానంగా జడ్జిలకి ఈ విధంగా ఒక లైన్ ఇచ్చారు కదా, మీరు ఈ ప్రకారంగా ఉండండి అంతేగాని రివెంజ్ల మీద కానీ లేకపోతే రిమాండ్లు పెట్టేసేయమాకండి అని చెప్పేసి, ఇప్పుడు పోలీసులు రివెంజ్ తీసుకుంటే ఆ పోలీసులు లాగా వీళ్ళు రిమాండ్కి పెట్టేస్తున్నారు అని చెప్పేసి అన్నారు కదా. సో అది దృష్టిలో పెట్టుకుని ఏమైనా ఇక మనం రెచ్చిపోవచ్చు, మనల్ని ఏం చేయలేరు ఏదైనా సరే అని చెప్పేసి అనే తరహాలో ఉన్నారా? సో ఇక్కడ గమనించండి, ఒక మహిళలను ఉద్దేశించి మాట్లాడుతుంటే ముందు ప్రజా కోర్టులో ఏం జరగబోతుంది, సరే న్యాయస్థానాలు ఏం చెబుతున్నాయి ఏంటి అనేది పక్కన పెట్టేసేయండి. ప్రజా కోర్టు మీకు కావాల్సింది ప్రధానంగా ఏంటి? అధికారమే కదా. ఆ అధికారం కోసమే కదా ఈ పాకులాటలన్నీ కూడా. సో అధికారం కావాలి అంటే వాళ్ళని వీళ్ళని బూతులు తిడతానో అనుచితమైన వ్యాఖ్యలు చేస్తానో ప్రజలు పట్టం కట్టరు. చూశారు కదా మొన్న అంత చావు దెబ్బ కొట్టినా కానీ ఇంకా మేము మారం, మా మాట తీరింతే మేము ఇంతే అని చెప్పేసి అంటా ఉంటే ఎట్లా? ఇప్పుడు దానికి తగినట్టు ఇంతకాలం ఎక్కడున్నాడో తెలియదు, మరో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఆయన వచ్చేసి ఆయన కూడా పెద్ద పెద్దగా అరుపులు అరుస్తూ ఉన్నారు, వాళ్ళు ఎలా ఉంటారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎలా ఉంటాడు. మరి మొన్నదా తెలీదా నీకు? నీ పార్టీలో ఉన్నప్పుడు తెలీదా? అప్పుడేమో మంచోళ్లే, ప్రత్యర్థులు అయిపోగానే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళ గురించి. ఇప్పుడు ఈవిడ ప్రశాంత్ రెడ్డి కూడా చెప్తున్నారు కదా, మన ఇతని పేరేంటి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అవినీతి పరుడు అని. అఫ్కోర్స్ మొన్నటిదాకా ఈవిడ పొలిటికల్గా యాక్టివ్గా లేకపోవచ్చు, కానీ మీ భర్తకు తెలుసు కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు అని అంటే సందర్భం రాలేదని అనుకోవచ్చు. ఇప్పుడు సందర్భం ఏంటి, ఇద్దరు ప్రత్యర్థులుగా ఉండేసరికి నువ్వు అవినీతి చక్రవర్తి అని చెప్పేసి ఇప్పుడు ఎలా చెప్తారు? నిజంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అవినీతి చేశాడు అన్నప్పుడు మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే ప్రవేశపెట్టండి, ప్రవేశపెట్టి లోపలేసేయండి, దానికి ఎవరు ఏం మాట్లాడరు. అలా కాకుండా ఇదిగో నా పైన అనుచిత వ్యాఖ్యలు చేశాడు, ఇలా చేశాడు అని చెప్పేసి దాడి చేసామంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటే, చట్టపరంగా తీసుకోవడానికి కూడా పెద్దగా ఏమి లేదు ఇక్కడ. అనుచితమైన వ్యాఖ్యల మీద తీసుకోవడానికి ఏముండదు. ఒకవేళ కేసు పుట్టప్ చేసినా ఇమీడియట్గా బెయిల్ వచ్చేస్తుంది. కానీ అవినీతి పైన ఫోకస్ చేయండి, ప్రజా సొమ్ము అది, ఎందుకంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఇప్పుడు ఏదో గ్రానైట్ కోసం 60 అడుగులు తవ్వారు, దానివల్ల ఇద్దరు చిన్నారుల ప్రాణాలు పోయినాయి అని చెప్పేసి అన్నారు ప్రశాంత్ రెడ్డి గారు. నిజంగా అవి తీసుకురండి, ఆ ఫైల్ బయట పెట్టండి. అప్పుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తెల్లముఖం ఎత్తాడు ప్రజాక్షేత్రంలో.
అలా చేస్తే తప్పులేదు, కానీ ఇట్లా భౌతిక దాడులు చేస్తే మాత్రం అది కొంత వీళ్ళకు కూడా ప్రమాదం. అసలు ఒక విధంగా చెప్పాలి అంటే నెల్లూరు పెద్దారెడ్లు అంటే ఏ రకంగా ఉంటారండి, ఎంత హుందాగా ఉంటారు. చివరికి ఆ నెల్లూరు పెద్దారెడ్ల పరువుని ఈ విధంగా తీసేశారు అందరూ. ఆ పార్టీ వాళ్ళు కాదు, ఈ పార్టీ వాళ్ళు కాదు, అందరూ కూడా ఇష్టారీతిగా మాట్లాడి ఈ రకంగా ప్రధానంగా అనుచితమైన వ్యాఖ్యలు చేయడం వల్ల అది వైసీపీకి ఎంత డ్యామేజ్ అవుతుంది అర్థం చేసుకోండి. ఇప్పుడు మామూలుగానే మొన్న ఎలక్షన్ టైంలో వచ్చింది 39% ఎంత వచ్చింది ఓటింగు. సో ఇటీవల జరుగుతున్న పరిణామాలు, ఆ వెళుతున్న మీటింగులు ఇవన్నీ కూడా ప్రజలకు సంబంధించిన దానికి వెళ్తున్నారా, లేకపోతే పరామర్శలు ఏదో జైల్లో ఉన్న వాళ్ళ కోసం లేకపోతే ఇంకో వాళ్ళ కోసం వెళ్తున్నారు. సో దానివల్ల ఏమైంది, ఇంకా గ్రాఫ్ పడిపోయింది. దానికి తగినట్టుగా ఈ వ్యాఖ్యలు ఉంటున్నాయి చూసారా, వీళ్ళు మాట్లాడుతూ. అప్పుడు మరో మాజీ మంత్రి ఆయన ఎవరు, కారుమూరి నాగేశ్వరం, ఆయన అన్నాడు గుంటూరు యువతలు అయితే చంపేస్తారు లేకపోతే ఇచ్చేస్తారని ఆయన, రోజా గారేమో గాలినా డాషులు అని ఆవిడ, ఇక్కడ చూస్తేనేమో ఇప్పుడు ఈయన చూస్తేనేమో ఈయన ఈ మాటలు. సో వీళ్ళందరూ అసలు ఏం చేయాలనుకున్నారు, వైసీపీని మొత్తం కలిపి ప్లానింగ్తో ఉన్నారా ఏంటి పక్కన పెట్టేయాలని వీళ్ళందరూ ఏమైనా మాట్లాడుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం జాగ్రత్తగా ఉండండి, వీళ్ళు నీ పక్కనే ఉంటే మీకే బల్లింపోటు పొడిచేటట్టు ఉన్నారు. ఏం జరుగుతుందో ఒకసారి చూసుకోండి. ఎందుకంటే వీళ్ళందరూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో ఏంటి అర్థం కావట్లా. అప్పుడు కూడా అంతే, టీడీపీ నాయకులని ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఆ విధంగా మాట్లాడుతున్నారు అప్పుడు అని చెప్పేసి అది మన పార్టీకి లాస్ జరుగుతుందని చెప్పేసి అప్పట్లో ఒంగోలులో చెప్పాడు కదా సుబ్బారావు గుప్తా, వల్లభనేని వంశీ కొడాలి నాని ఏమైనా కోవర్ట్లు ఏంటి మన పార్టీకి డ్యామేజ్ అవుతుందని అప్పుడు ఆయన వైసీపీలో ఉండగానే మాట్లాడితే చివరికి దాని గురించి అప్పుడు ఆయన పైన దాడి జరిగింది. సో నువ్వు మా వాళ్ళు అంటావా అది ఇది అని చెప్పి దాడి చేశారు. ఆయన రెబల్గా మారాడు. ఎక్కడో ఉన్న సుబ్బారావు గుప్తా కాస్త చివరికి అమిత్ షా గారిని కలిసే స్థాయికి వెళ్ళిపోయాడు. సో అట్లా ఉంటే మీ పనులు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మీ పార్టీలో ఉంటే మీ పార్టీ డ్యామేజ్ అయిపోతా ఉంటే నెల్లూరులో పరిస్థితి ఏంటిక, ఒకప్పుడు వైసీపీ ఎట్టు ఉండేదని చెప్పేసి అనుకోవాల్సిన పరిస్థితి వస్తుందేమో. కాబట్టి ఇప్పటికైనా రాజకీయాన్ని రాజకీయంగా చేసుకోండి, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి, ప్రజా సమస్యలను లేవనెత్తండి, వాటి గురించి మాట్లాడండి. కానీ వ్యక్తిగత విషయాలు మాట్లాడి చివరికి అధోగతి పాలైపోతున్న పార్టీ. ఇక ఒకప్పుడు నెల్లూరు జిల్లా అంటే వైసీపీ కంచుకోట, కాంగ్రెస్కి కంచుకోట, అట్లాంటిది కాస్త ఇప్పుడు మీరు చేస్తున్న చర్యల వల్ల, ఈ నాయకుల వ్యవహార తీరు వల్ల చివరికి వైసీపీ కనుమరుగైపోయే పరిస్థితి ఉంది. అక్కడ ఎవరైనా సరిగ్గా ఉన్నారా? అనిల్ కుమార్ యాదవ్ ఇదే ఎన్ని మాటలు చెప్పాడు అప్పుడు అధికారంలో ఉండంగా, 20% పొడి చేస్తాం, పోలవరం పూర్తి చేస్తాం అన్నారు. తీరా కట్ చేస్తే ఏమప్పా ఏందప్పా నేను ఇప్పుడు మంత్రిని కాదు కదప్పా అని అన్నాడు మంత్రి పదవి పోగానే. ఇక ఇప్పుడు మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అయితే ఇక మ్యూట్లోకి వెళ్ళిపోయారు. అదే ఎన్నికలకు ముందైతే ఇదే పల్నాడు నర్సరావుపేటలో ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు ఛాలెంజ్ బాంచా తద్ది ఈద్ది అని చెప్పేసి మామూలుగా కాదు విపరీతంగా మాట్లాడారు. తర్వాత ఏమైంది, ఓడిపోయారు. మరి రాజకీయ సన్యాసం చేస్తారంటే ఛాలెంజ్ ఎవరు స్వీకరించలేదు కదప్పా అన్నారు. పోనీ ఆయన నెల్లూరు జిల్లాకి ఏమైనా ఒరగబెట్టిందా మంత్రిగా చేసినప్పుడు? పోనీ పోలవరం సంగతి పక్కన పెడదాం, నెల్లూరు జిల్లా సంగతే తీసుకోండి. సో గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం మీరు అంత వీరుడు సూర్యుడు లేరు అని చెప్పేసి పొగిడి మీ దగ్గర పదవులు తీసుకొని ఇవాళ ఓటమి చెందిన తర్వాత ఏమో మొహం చాటేస్తా ఉన్నారు. అఫ్కోర్స్ కొంతమంది ఉన్నారులేండి కృతజ్ఞతగా, అంబటి రాంబాబు కానీ విడదల రజని కానీ. విడదల రజని అంటే మళ్ళీ ఆవిడ ముందు కొంతకాలం గ్యాప్ మెయింటైన్ చేసింది, పాపం పేరు నాని ఏమాట కామాట అలాగే అంటి పెట్టుకొని ఉన్నారు. గుడివాడ అమర్నాథ్ కూడా కొంచెం గేమ్ ఆడాడు మధ్యలో కనపడకుండా, తర్వాత ఇక తప్పదనుకుంటే ఏమో మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇది. విడదల రజని అయితే ఏకంగా పార్టీ మారాలని చాలా ప్రయత్నాలు చేసి చివరికి ఎవరు డోర్లు ఓపెన్ చెప్పేసరికి మరలా వచ్చేసి జగనన్న జై అన్న అంది, అది వేరే విషయం. సో ఈ విధంగా చూసుకోండి ముందు, ఎందుకంటే వీళ్ళందరూ ఏం చేస్తున్నారో ఏంటో అర్థం కావట్లేదు. చివరికి పార్టీ కోసం పోరాడుతున్న వాళ్ళు కూడా బలైపోయే పరిస్థితికి ఉంది. సో మొత్తం మీద ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల వల్ల YCPకి అయితే మాత్రం కొంచెం ఇబ్బందికరంగా మారుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి వీళ్ళపైన కనీసం హైకమాండ్ అయినా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుందా, లేకపోతే వీళ్ళు వెనకాలండి సర్లే కానీ ఏముందిలే అని చెప్పేసి అనుకుంటున్నారా అనేది చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నోటి దోల వలన వైసీపీ డ్యామేజ్ అవుతుందా లేదా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పని తెలియజేయండి. Thank you.